ఖమ్మం జిల్లా ఏన్కూరు మండల వ్యాప్తంగా నకిలీ విత్తనాలు చలామణి అవుతున్నాయని వెంటనే అధికారులు స్పందించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారతీయ గోరు బంజారా పోరాట సమితి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి మూడు నాగరాజు చౌహాన్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ఏన్కూరు మండల వ్యవసాయ అధికారి నరసింహారావుకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాగరాజు చౌహాన్ మీడియాతో మాట్లాడుతూ రైతులకు యూరియా కొరత లేకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. మండలంలో నకిలీ విత్తనాలు విక్రయించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రిసీట్ కాపీ సార్. విషయం సార్, మనకి లోకల్లో చాలా వరకు నకిలీ విత్తనాలు బాగా విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది. వాటిని తక్షణమే చర్యలు తీసుకొని రైతులకు అందరికీ సరైన న్యాయం చేయాలి సార్. ఎందుకంటే చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అది కాక నకిలీ విత్తనాలు వేసి అధికోసం పడుతున్నారు సార్ రైతులు. అది కాక పడుతున్నటువంటి పరిస్థితుల్లో యూరియా చాలా అవసరం. యూరియా కొరత చాలా ఎక్కువగా ఉంది. ఆ యూరియా అనేది త్వరగా మీ వేలో మీరు తొందరగా రైతులకు అందించి ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్.
నుంచి మనం ఈ సంవత్సరం ఆల్రెడీ టాస్క్ ఫోర్స్ బృందం వీళ్ళందరితో కలిపి మనం దాదాపు మూడు కేసుల వరకు అయినాయి. ఆ తర్వాత శాంపిల్స్ కూడా ల్యాబ్కి తీసి పంపించాం. స్టార్టింగ్లోనే పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖు మనకు ఇవన్నీ కూడా పట్టుబట్టడం జరిగింది. రైతుల్లో కూడా పూర్తి అవగాహన ఉండాలి. ఈ నకిలీ విత్తనాలు హెచ్టీ కాటన్ అని, బీజీ త్రీ కాటన్ అనేది అనుమతి లేని విత్తనాలు. ఈ మీకు కానీ ఇంకెవరైనా తెలిసిన రైతులు కానీ ఎవరైనా పొరపాటున వేసుకొని ఉంటే వాళ్ళ మీద కూడా కేసులు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రైతులకు తక్షణం ఇంకా టైం ఉన్నది, జూలై ఇరవై వరకు పత్తి వేసుకోవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ తక్షణం ఆ హెచ్టీ కాటన్ అనేది ఉన్నది దున్నేసి షాపుల్లో దొరికేటటువంటి బిల్లుతో కూడినటువంటి మన పత్తి విత్తనాలు బిల్ ప్యాకెట్, బిల్లు మరియు పత్తి విత్తనాల ప్యాకెట్ మీరు మన పంటకాలం పూర్తయ్యేంత వరకు దాచిపెట్టుకున్నట్టయితే రైతులకు మనం, మీరు, మేము అందరం కూడా సహాయం చేసిన వాళ్ళం అవుతాం. తర్వాత యూరియా గురించి కూడా మీరు అదేవిధంగా అడిగారు. యూరియా నిల్వలు కూడా ప్రతి ప్రతిరోజు దాదాపు నిత్యం పర్యవేక్షిస్తున్నాం. తర్వాత ఈ యూరియా కూడా ఎవరెవరికి అమ్మారు, ఎందుకు అమ్మారు అనేది కూడా మనకు ఉంది. ప్రధానంగా మనం దగ్గర చూస్తున్నట్లయితే ఇప్పుడు సేల్స్ అనేది కేవలం మనకు ఆయిల్ పామ్ విస్తీర్ణం మండలంలో దాదాపు పద్దెనిమిది వందల వరకు ఉన్నది. కాబట్టి ఆయిల్ పామ్కి వేస్తున్నారు ప్రస్తుతం. తర్వాత దీన్ని కూడా అధిగమించడానికి మనం నానో యూరియా కానీ నానో డిఏపి కానీ అడుగుతున్నాము. నానో యూరియా, నానో డిఏపి వేసుకున్నట్లయితే రైతులకు తక్కువ ఖర్చుతోటి తక్కువ మొత్తంలో అత్యధికంగా, అంటే యూరియా వేసుకున్నదంటే దాన్ని కూడా మేము రైతుల్లోకి తీసుకెళ్తాం.
ఏమన్నా డె డెమాన్స్ట్రేషన్లు కానీ అట్లాంటివి కూడా చేసి రైతులకు ప్రూవ్ చేస్తాం. ప్రాబ్లం అయితే ఎటువంటి పరిస్థితి.
Okay sir. నా పేరు నాగరాజ్ చౌహాన్. నేను భారతీయ గోరు బంజారా పోరాట సమితి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వ్యవసాయ శాఖ అధికారిని కలిసి మెమోరాన్ని ఇవ్వడం జరిగింది. నకిలీ విత్తనాల గురించి మరియు యూరియా కొరత గురించి ఇవ్వడం జరిగింది. దానికి సానుకూలంగా మన వ్యవసాయ శాఖ అధికారి స్పందించి రైతులకి ఏ విధమైన న్యాయపరమైన పనులు చేయాలని చెప్పి దాని గురించి క్లుప్తంగా వివరంగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతులకి నకిలీ విత్తనాల గురించి దాని వివరణ కూడా చాలా గొప్పగా చెప్పారు. రైతులు వ్యవసాయ శాఖ అధికారి చెప్పినటువంటి విత్తనాలు ఎవరికైనా ఉన్న ఉంటే దాన్ని తక్షణమే దాన్ని వ్యవసాయానికి మరలా విత్తనాలు వేసుకొని ఆ సంబంధించినటువంటి వ్యవసాయానికి దోహదపడాలని కోరుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.